ఈరోజు మనం ఒక చిన్న మార్పు కోసం ట్రై చేద్దాం. మీతో పాటు నేనున్నాను. బిజీ లైఫ్లో పడి మిమ్మల్ని మీరు మిస్ అవుతున్నారా? రండి, మనం మనసులోకి వచ్చే ఒక చిన్న ఆలోచన గురించి మాట్లాడుకుందాం. రవి మంచి మనసున్నవాడే, కాని అతని జీవితం ఎప్పుడూ తొందర్లోనే సాగేది. ఆలస్యంగా లేవేవాడు, సమయానికి తినడం మానేవాడు, ఒత్తిడి వచ్చినప్పుడు కఠినంగా మాట్లాడేవాడు. రేపు చూద్దాం అనే మాటే అలవాటైపోయింది. ఇంట్లో అతని భార్య అతను కాస్త ఆగి ప్రశాంతంగా జీవించాలని ఎదురుచూసేది. పనిదగ్గర అతని సహోద్యోగులు అతని సమాధానాల కోసం, అతని నిర్ణయాల కోసం ఎదురుచూసేవారు. మెల్లగా రవికి అలసట వచ్చేది. శరీరానికి కాదు, మనసుకు. ఒక సాయంత్రం రవి చేతికి తన పాత పాఠశాల డైరీ వచ్చింది. కాలం మీద కాలం దూసుకెళ్లినా ఆ డైరీలో ఇంకా తన చిన్ననాటి కళల శ్వాస మిగిలి ఉంది. దుమ్ముతో కప్పబడ్డ పేజీలను మెల్లగా తిప్పుతూ తన చేతిరాతను తానే తాకినట్టయింది. అక్కడ మొదటి పేజీలో చిన్న రవిగా అతను రాసుకున్న మాటలు: నేను మంచి మనిషిగా ఉండాలి, బాగా చదవాలి, మంచి ఉద్యోగం చెయ్యాలి, నా వాళ్లను సంతోషంగా చూసుకోవాలి, ప్రశాంతమైన జీవితాన్ని గడపాలి, ఎవ్వరినీ బాధపెట్టకూడదు. ఆ మాటలు చదవగానే సమయం ఒక్క క్షణం ఆగిపోయినట్టు అనిపించింది. గతం నిశ్శబ్దంగా ముందుకు వచ్చింది. వర్తమానం ప్రశ్నలా నిలిచింది. ఎన్ని కళలు, ఎన్ని ఆశలు, అవి బాధ్యతల బరువులో, బిజీ లైఫ్ గోలలో ఎప్పుడో మసకబారిపోయినట్టు అనిపించింది. కళ్లలో నీళ్లు తళుక్కుమన్నాయి. గుండె లోతుల్లో ఏదో పిలుపు. రవి తనలో తానే మెల్లగా అన్నాడు, నేనెప్పుడీ ప్రయత్నం ఆపేశాను? ఆ రాత్రి రవి ఒక నిర్ణయం తీసుకున్నాడు. అన్నీ ఒక్కసారిగా మార్చాలని కాదు, జీవితాన్ని తలకిందులు చేయాలని కాదు, ఒక చిన్న అలవాటు మాత్రమే మార్చాలని. మరుసటి ఉదయం 10 నిమిషాలు ముందే లేచాడు. నీరు తాగాడు. భార్యను చూసి నవ్వాడు. ధన్యవాదాలు అన్నాడు. చిన్న విషయమే, కాని మనసుకు వెచ్చగా అనిపించింది. తరువాతి రోజు అరవడం బదులు వినడం మొదలుపెట్టాడు. తరువాతి వారం తన పనులను క్రమంగా పూర్తిచేయడం మొదలుపెట్టాడు. తరువాతి నెల తన మాట నిలబెట్టుకున్నాడు. జీవితం సంపూర్ణంగా మారలేదు, కాని రవి ప్రశాంతంగా మారాడు. ఒక అలవాటు తర్వాత ఒక అలవాటు రవి తన దినచర్యను మాత్రమే కాదు, తన కళలను కూడా మళ్లీ గుర్తుచేసుకున్నాడు. తన్ను తానే తిరిగి కనుగొన్నాడు. చిన్న గుర్తింపు, కొత్త జీవితం అవసరం లేదు. మంచి అలవాట్లు, చిన్న మార్పులు చాలు.